దేవీ భాగవతం పదకొండవ రోజు. శ్రీమాత్రే నమః. నిన్నటి రోజున ఒక దేవి అంతరిక్షం నుండి వచ్చి బ్రహ్మ విష్ణు మహేశ్వరులని ఆ అంతరిక్షంలోకి రమ్మని చెప్పి త్రిమూర్తుల ముగ్గురికి కూడా ఇంద్రసభ, కైలాసం, సత్యలోకం, వైకుంఠ దర్శనం ఇవన్నీ చూపిస్తారు. చూపించిన తర్వాత మరి మేము ముగ్గురం ఇక్కడ త్రిమూర్తులు ఉండంగా సృష్టి స్థితిలయ కారకులు ఎవరు వీరు, దీనంతా సృష్టించింది ఎవరు, మరి ఇక్కడ మేము ఎవరు, ఈ కర్తవ్యాలన్నీ వీరు చేస్తే మరి మేము ఎందుకున్నాము, మా కర్తవ్యం ఏమిటి, అసలు ఆ దేవి ఎవరు, ఎక్కడుంటుంది అని చెప్పేసి అంతరిక్షంలో ఉన్నటువంటి దేవిని నిన్నటి రోజున అడిగారు. అప్పుడు ఆ దేవి చెబుతుంది, మీకు ఆ అమ్మవారి యొక్క నివాసమైనటువంటి మణిద్వీప వర్ణాన్ని, మణిద్వీపాన్ని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను అని చెప్పి చెప్తుంది. త్రిమూర్తులు అత్యంత ఉత్సుకతతో మణిద్వీపంను దర్శించడానికి ఎదురు తెన్నులు చూస్తూ ఉండగా ఆ దివ్య విమానం క్షీరసాగరం మీదుగా అంతరిక్ష ప్రయాణం చేస్తూ ముందుకు సాగింది. అలా మరికొంత ప్రయాణం తర్వాత వారికి సముద్ర మధ్యమున ఒక సుందర ద్వీపం గోచరించింది. దూరం నుంచి చూస్తూనే ఆ ద్వీపమునందలి పారిజాత మందార పుష్పవనాల నుండి వచ్చే దివ్య సుగంధభరిత సువాసనలను ఆగ్రానిస్తూ త్రిమూర్తులు ఉత్తేజభరితులయ్యారు. ఇదంతా కూడా మీరు చక్కగా వింటూ మానసికంగా దర్శించండి. ఆ ద్వీపమును సమీపిస్తున్న కొద్దీ దాని చుట్టూ పరవళ్ళు తొక్కుతున్న సుధా సముద్రపు సొబగులు, భ్రమరముల ఝుంకార ధ్వనులు మధుర సంగీత నాదముల వలె మై మైమర్పిస్తూ ఉండగా ఆ సముద్రానికి అడ్డకట్ట వేసినట్లు ఆ ద్వీపము చుట్టూ నలుచదరస్త్రాకారముగా ఒక ఎత్తైన లోహ ప్రాకారము కానవచ్చింది. దివ్య విమానం సముద్ర తీరము నుండి ఆ ప్రాకారము దాకా ఉన్న చెట్ల తోపులను దాటి ఆ ప్రాకారమును సమీపించింది. అక్కడి నుంచి త్రిమూర్తులు ముందుకు ప్రయాణిస్తూ ఉంటే దేవి ఆ మణిద్వీపపు విశేషాలను వివరించసాగింది. ఇదే ఆ జగన్మాత నివసించే మణిద్వీపము. దీనికి సర్వలోకము అని పేరు. సృష్టికి ముందు పరమేశ్వరి తన నివాసము కొరకై సృష్టించుకున్న దివ్యలోకం ఇది. జగత్తులోని పద్నాలుగు లోకాలలో ఏదీ కూడా దీనికి సాటి రాదు. ఈ సర్వలోకానికి ఆ లోకాలన్నింటికీ ఛత్రము వంటిది కాబట్టి దీనికి సర్వలోకము అని పేరు వచ్చింది. తీర ప్రాంతమునందున్న తోపులలోని ఆ వృక్షాలన్నీ రత్నాలమయాలు. ఈ లోహ ప్రాకారం విస్తీర్ణం ఏడామడలు. ఈ ప్రాకారానికి నలువైపులా ఉన్న నాలుగు ద్వారాల వద్ద వివిధ శస్త్రాలు ధరించి కాపలా కాస్తున్న లక్షలాది మంది భటులు వాటికి ద్వారపాలకులు.
జగన్మాతను సందర్శించడానికి వచ్చే దేవతలు, దిక్పాలకులు వారి వాహనాలతో ఇక్కడ ఆగి లోనికి ప్రవేశించడానికి అమ్మ అనుమతి కోసం నిరీక్షిస్తూ ఉంటారు. వారి వాహన ధ్వనులతో ఈ ప్రాంతం మారుమోగుతూ ఉంటుంది. అదిగో లోహ ప్రాకార ద్వారం తెరుచుకుంటుంది. మీకు అనుమతి లభించింది, లోపలికి పదండి. త్రిమూర్తుల విమానం ఆ ద్వారాన్ని దాటి లోపలికి ప్రవేశించింది. వారికి కొంత దూరంలో కంచుతో నిర్మితమైన మరో అద్భుత ప్రాకారం గోచరించింది. వారు ఆ ప్రాకార ద్వారాన్ని దాటుతూ ఇది మొదటి ప్రాకారం కన్నా శతాధిక దివ్య తేజస్సుతో ప్రకాశిస్తోంది అని అనుకున్నారు. ఆ ప్రాకారం లోపలి వైపు నుండి అద్భుతమైన పూతోటలు, నందనవనమును తలదన్నే సుందర వనాలు ఉన్నాయి. అక్కడ కోయిలల కుహు కుహు కూతల కూతల రాగ రంజితంగా ఉన్నాయి. లేళ్ల గుంపులు గుంపులుగా సంచరిస్తూ ఉన్నాయి లేళ్ళు. దివ్యఫల రసాలు ధారలుగా కార్చే పండ్ల వృక్షాలు అనేకం ఉన్నాయి. ఆ దృశ్యాలను నయన మనోహరంగా వీక్షిస్తూ ముందుకు సాగిన వారికి మరో రాగి ప్రాకారం కనిపించింది. ఆ రాగి ప్రాకారపు విస్తీర్ణము ఏడామడలు ఉంటుంది. దీని యందు సుగంధమును వెదజల్లు కల్ప వృక్షాలు అనేకం ఉన్నాయి. ఆ వృక్షముల పుష్పములు బంగారు కాంతులీనుతూ ఉన్నాయి. వీటి ఫలాలు రత్నాల బీజాలు కలిగి సర్వకాలములలో నవనవలాడుతూ ఉంటాయి. ఆ తోట మధ్యనున్న పుష్ప సింహాసనంపై కూర్చుని ఉన్న సుందరాంగుడు వసంతుడు. అతడికి కుడివైపునున్న మగువ మధుశ్రీ, వామభాగమున ఉన్న అతివ మాధవశ్రీ. ఆ ముగ్గురు కూడా ఈ సుందరవన రక్షకులు. గంధర్వులు తమ కాంతామణులతో ఈ వనమున విహరిస్తూ విలాసముగా సంచరిస్తూ ఉంటారు. రాగి ప్రాకారమునకు అవతల కనిపిస్తున్నది సీస ప్రాకారము. ఇది విస్తీర్ణంలో ముందు వాటితో సమానం. ఇక్కడే సంతాన వృక్షవాటిక ఉంది. దీనికి పాలకుడు గ్రీష్మ ఋతురాజు. ఇతనికి శుకశ్రీ, శుచిశ్రీ అను ఇంతలున్నారు. ఈ వాటికలో దివ్య పురుషులు తమ కాంతలతో విహరిస్తూ ఉంటారు. అదిగో అదే ఇత్తడి ప్రాకారం. విస్తీర్ణంలో ఇది కూడా మిగతా ప్రాకారాలతో సరి సమానం. సీస ప్రాకారానికి దీనికి మధ్యనున్నదే అదే హరిచందన వనము. దీని పాలకుడు వర్ష ఋతురాజు. ఇతడికి సభశ్రీ తదితర పన్నెండు మంది కాంతలున్నారు. ఇచ్చటి నేల గరుడ పచ్చలు పొదిగిన తివాచీ పరిచినట్లు పచ్చదనం ఉట్టిపడుతుంటుంది. దేవతలు తమ కాంతలతో ఇక్కడ కొంతకాలం సేద తీరి అనంతరం దేవీ దర్శనానికి వెళుతూ ఉంటారు. ఇత్తడి ప్రాకారమునకు ఆవల కనిపిస్తున్నదే అదే పంచలోహ ప్రాకారము. దాని లోపల ఉన్న మందారవనమునకు అధిపతి శరదృతువు.
ఇతను తన భార్యలైన ఇష్టలక్ష్మి, ఊర్జలక్ష్మిలతో ఇక్కడ నివసిస్తూ ఉంటాడు. ఈ దేవ మందారవనమును దర్శించిన వారికి దివ్యానందానుభూతి లభిస్తుంది. అదిగో ఆ కనిపిస్తోంది రజత ప్రాకారము నుండి వెన్నెలలు విరజిమ్ముతున్న ఆ రజత ప్రాకారము లోపల నుండి దివ్య సుగంధ పరిమళాలు వెదజల్లుతున్నదే పారిజాతవనము. ఆ పారిజాత పుష్పముల సువాసనలు పది యోజనముల విస్తీర్ణముల వరకు గుబాలిస్తూ ఉంటాయి. దీనికి అధిపతి అయిన హేమవంతుడు తన భార్యలు సహస్రీ సహస్యశ్రులతో నివసిస్తూ ఉంటాడు. రజత ప్రాకారమునకు ఆవల కళ్ళు మిరుమిట్లు గొలుపునట్లు పస్మి రంగుతో శోభిస్తున్నదే అదే సువర్ణ ప్రాకారము. దీని పాలకుడు శశిర ఋతువు. ఇతడి భార్యలు తపశ్రీ, తపస్యశ్రీ. ఇక్కడ సిద్ధులు కుటుంబ సమేతంగా నివసిస్తూ ఉంటారు. ఆ కనిపిస్తున్నది పుష్యరాగ నిర్మిత ప్రాకారము. దాని నేల, అందున్న మందిరములు, మండపములు సర్వము కూడా పుష్యరాగములతో నిర్మించబడ్డాయి. ఈ ప్రాకారమునకు గల ఎనిమిది దిక్కులలో అష్టదిక్పాలకులు అనబడు ఇంద్రాదులు నివసిస్తూ ఉంటారు. ఈ పుష్యరాగ ప్రాకారము పైన కనిపిస్తున్నది పద్మరాగ ప్రాకారము. ఇక్కడి మండపాలు, గోపురాలు, నేల, ఈ వస్తు సముదాయం అంతా కూడా పద్మరాగ మణిమయ కాంతులతో శోభిస్తూ ఉంటుంది. ఇక్కడ పింగళాక్షి తదితర చతుస్పష్ట కళలు శక్తి స్వరూపిణులై కాపలి కాస్తూ ఉంటాయి. ఒక్కొక్క శక్తి ఒక్కొక్క లక్ష స్త్రీ సైన్యము కలిగి ఉంటుంది. ఈ శక్తుల నేత్రాల నుండి అగ్నికణాలు రాలుతూ ఉంటాయి. అండపిండ బ్రహ్మాండాలను త్రుటిలో బుగ్గి చేయగల శక్తి శౌర్య సాహసాలతో పెడబొబ్బలు పెడుతూ రంకెలు వేస్తూ యుద్ధోత్సాహంతో చిందులు తొక్కుతూ ఉంటారు. వీరంతా కూడా దేవి నివాస రక్షకులు. ఆ కనిపిస్తున్నదే అది గోమేధిక ప్రాకారము. గోమేధిక మణి నిర్మిత నివాస ప్రాంతమైన దీనిలో విద్య తదితర ముప్పది రెండు శక్తులు నివాసిస్తూ ఉంటాయి నివసిస్తూ ఉంటాయి. పిశాచ ముఖములతో ఉగ్రరూపులైన ఈ పైశాచిక రూపిణులు ఒక్కొక్కటి కూడా పదేసి అక్షౌహిణుల సైన్యమునకు నాయికలై అసమాన సత్యశౌర్య ప్రతాపమూర్తులై విలసిల్లుతూ ఉంటారు. గోమేధిక ప్రాకారానికి ఆవల దగద్దగలతో ప్రకాశిస్తున్నదే అది వజ్ర ప్రాకారం. ఆ ప్రాంతం యావత్తు కూడా వజ్రమయము. ఇక్కడ దేవి పరిచారకులైన అనంగరూప తదితరులు నివసిస్తూ ఉంటారు. వీరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష పరిచారిణులు సదా విధేయులై పరిచారక సేవలను వనరుస్తూ ఉంటారు. వజ్ర ప్రాకారము పైన ఉన్నది వైఢూర్య ప్రాకారం. ఈ ప్రాంతమునందలి సమస్త మందిరములు కూడా వైఢూర్యములతో విరాజిల్లుతూ ఉంటాయి.
ఇక్కడ దేవి మాతృక రూపులైనటువంటి మహేశ్వరి, కౌమారి, బ్రహ్మి, వారాహి, ఇంద్రాణి, వైష్ణవి, చాముండి, మహాలక్ష్మి వీళ్ళందరూ కూడా ఈ జగన్మంగళ ప్రదాయనులై దివ్య కళ్యాణ శోభలతో అలరారుతూ ఉంటారు. వీరిని అష్టమాతృకలు అంటారు. ఆ తదుపరి ఇంద్రనీల ప్రాకారం ఉంది. ఇంద్రనీల కాంతులతో విరాజిల్లే ఈ చోట పదహారు రేఖల గల పద్మం ఉంటుంది. ఒక్కొక్క రేఖకి పదహారుగురు శక్తులు అసంఖ్యాక సైన్య సమేతులై వసిస్తూ ఉంటారు. వీరు పదహారు మంది కూడా జగన్మాత సేవా నాయకులలో ముఖ్య సేనా నాయకులు. ఆ తదుపరి కనిపిస్తున్నది పది యోజనముల పొడవు, అంతే అంతే వెడల్పు కలిగిన ముత్యాల ప్రాకారం. ముత్యముల తాపడంతో ఈ ప్రదేశం యావత్తూ కూడా మిలమిలలాడుతూ ఉంటుంది. ఇచ్చట దేవీ రూపముతో సరి సమానమైన రూపురేఖా విరాజితులైన పదహారు మంది శక్తి రూపిణులు వసిస్తూ ఉంటారు. జ్ఞాన విజ్ఞాన సౌందర్య భాసినులైన వీరు దేవికి మంత్రినులై సమస్తలోక సమాచారాన్ని అనుక్షణం దేవికి నివేదిస్తూ ఉంటారు. ఆ తదుపరి కనిపించేది మరకత ప్రాకారం. మరకతమణి దగద్దగాయమానమైన ఇచ్చోట ఆరు భుజములతో కూడిన షట్కోణ యంత్రం ఉన్నది. మహాశక్తివంతమైన ఈ యంత్రమునందు గాయత్రి, సావిత్రి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, అగ్ని, వరుణ, కుబేరులు, విఘ్నేశ్వర మదనులు తమ తమ పరివారములతో వరుసగా ఆ షట్కోణ యంత్రములోని ఒక్కొక్క కోణమునందు నివసిస్తూ ఉంటారు. శృతి స్మృతి పురాణములు ఇక్కడ మూర్తిమంతులై ఉంటాయి. దీని తదుపరి అనేక యోజన విస్తీర్ణములు గల రత్నశాలమునందు అమ్నాయ దేవతలు, జగదీశ్వరి నవ అవతారమూర్తులు, మహావిద్యలు, సప్తకోటి మంత్రములు వసిస్తూ ఉంటాయి. ఆ రత్న ప్రాకారమునకు ఆవల విరాజిల్లుతూ ఉన్నటువంటి దివ్య భవనము చింతామణి. ఈ చింతామణి సౌధమే దేవీ నివాసము. చింతామణి ప్రభకాంతులతో దగద్దగాయమానంగా శోభిల్లుతూ సూర్యచంద్రకాంత శిలలతో విద్యుత్ కాంతులను విరజిమ్ముతూ వేయి స్తంభాలతో నిర్మితమైన నాలుగు మండపాలు అచ్చట ఉన్నాయి. వాటిలో శృంగార మండపమునందు దేవకాంతలు శృంగార గీతములు ఆలపిస్తూ ఉంటారు. దేవి ఆ మండప మధ్య భాగమునందున్న రత్న ఖచిత దివ్య సింహాసనమునందు ఆసీనురాలై వారి సంగీత గానములను ఆలకిస్తూ ఉంటుంది. రెండవది దైవజ్ఞాన మండపమునందు దేవి తనని ఆశ్రయించిన వారికి జ్ఞానబోధ గావిస్తూ ఉంటుంది. మూడవది ముక్తి మండపం. తనను నమ్మి కొలిచిన భక్తులకు ఈ మండపమునందే ముక్తిని ప్రసాదిస్తుంది. నాలుగవది ఏకాంత మండపము. ఇక్కడ దేవి తన పదహారుగురు మంత్రులతో జగత్ రక్షణ కృత్యముల గురించి చర్చలు జరుపుతూ ఉంటుంది.
ఈ చింతామణి భవనమునందు దేవి శయన మందిరం ఉన్నది. ఆ మందిరమునందు గల తల్పమునకు బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరులు నలుగురు నాలుగు కోళ్లుగా అమరి ఉంటారు. ఈ తల్పము మధ్య భాగముగా సదాశివుని రూపము అమరి ఉంటుంది. ఆ తల్పము పైన దివ్య ప్రభలతో విరాజిల్లుతూ నివసిస్తూ ఉంటాడు. ఎవరు? మహాదేవుడు. సద్యోజాతాదులు ఐదుగురు అతడి పంచముఖములు, సూర్యచంద్రులు దక్షిణ వామ నేత్రములు కాగా అగ్నిఫాల భాగమున త్రినేత్ర రూపుడే ఉంటాడు. అతడి దేహము శుద్ధ స్ఫటిక సంకాశము. ఆ మహాదేవుని వామ భాగమునందు దివ్య తేజో ప్రభా సమానమై నానారత్న మణిమయ దివ్యాభరణ భూషితురాలై అద్వితీయ సౌందర్య ప్రభలతో విరాజిల్లుతూ ఆసీనురాలై ఉంటుంది ఆ దేవి జగన్మాత. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు ఆ తల్లి కనుసన్నలలో మెలుగుతూ ఉంటాయి. లజ్జ, తుష్టి, పుష్టి, కీర్తి, కాంత, క్షమ, దయ, బుద్ధి, మేధ, స్మృతి, లక్ష్మి, జయ, విజయ, అజిత, అపరాజిత, నిత్య విలాసిని, దోగ్ధ్రి, అఘోర, మంగళాసన అను పీఠశక్తులు నిత్య సేవలతో జగన్మాతను అలరిస్తూ ఉంటాయి. శంఖాది నిధులు ఆ తల్లి సన్నిధిన నివసిస్తూ ఆ నిధుల నుంచి మహానదులు పుట్టి అమృత సాగరమునందు లీనమవుతాయి. ఆ సాగరము నుండి సువర్ణరత్నరాశులు అనవరతము ఉద్భవిస్తూ ఉంటాయి. అంతటి మహద మహదైశ్వర్యప్రదాయిని అయిన జగదీశ్వరికి దక్షిణ భాగమందు దేవి దక్షిణ శరీర భాగమై అంతర్భాగమై వసించి అలా ఉండడం వల్లనే అతడు జగదీశ్వరుడు, సర్వేశ్వరుడు అయ్యాడు. ఈ విధంగా దేవి తన వాక్ మాధుర్యముతో దేవీతత్వ నిరూపమును వివరిస్తూ ఉండగా శ్రవణానందకరముగా ఆలకిస్తూ ఒక్కొక్క ప్రాకారమును దాటుతూ దేవి నివాసమును చేరుకున్న త్రిమూర్తులు చింతామణి భవనమునందలి జ్ఞాన మండపమును సమీపించారు. అంతవరకు వారిని అనుసరించిన దేవి తలుక్కున మెరిసి జగదీశ్వరిలో లీనమైపోయింది. నిజంగా చాలా బాగుంది కదండి మణిద్వీప వర్ణన. చాలా ఇంతటి అదృష్టాన్ని అమ్మ మనందరికీ ప్రసాదించారు. ఇది చదవడం, అందరం వినడం ఆ తల్లి యొక్క కృప. ఎంతో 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 కృతజ్ఞతలమ్మ ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు. ఇది పదకొండవ రోజు పారాయణం సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజనా సుఖినో భవంతు. దత్తార్పణం, శివార్పణం. మీ జీవని. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు, ఇలా నేను ఎన్నో పురాణాలు చదివానండి, అవధూతల చరిత్రలు చదివాను. అవన్నీ మీరు వినాలనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి అన్నీ వినండి. పక్కన వారికి కూడా షేర్ చేయండి. WhatsApp, Telegram group link YouTube message comment బాక్స్లో ఇచ్చాను, జాయిన్ అవ్వగలరు. స్వస్తి. మీ జీవని.